హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు ఏంటంటే హైదరాబాద్లో ఉన్న మా బాబాయ్ వాళ్ళ బేకరీని చూపించబోతున్నాను. లాస్ట్ టైం Hyderabad వెళ్ళానని చెప్పాను కదండి, అప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. హెల్త్ బాగాలేక ఎన్నాలో పెట్టడానికి అవ్వలేదు. మా మోక్ష చూడండి, వీడియో తీస్తున్నానని తెలియక గంతులేస్తుంది. ఈ షాప్ వచ్చేసి మైసమ్మగూడలో ఉంటుంది. మా బావగారు వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇక్కడ ఏంటంటే కాలేజెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. స్టూడెంట్స్ ఎక్కువ వస్తూ ఉంటారు బేకరీకి. అంతేకాకుండా ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ కూడా ఉంటుంది. మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ లెవెన్ ఓ క్లాక్ వరకు కూడా చాలా రష్గా ఉంటుంది షాప్ అంతా కూడా. మా బాబాయ్ వాళ్ళ బేకరీలో మా మావయ్య వర్క్ చేస్తారనమాట. బాబాయ్ మావయ్య ఇద్దరు కలిసి చూసుకుంటారు. మా మావయ్య షాప్కి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వస్తారు. ఇంక ఈవినింగ్ నైట్ వెళ్ళేసరికి లెవెన్ ట్వెల్వ్ ఖచ్చితంగా అయిపోద్ది. మా పిల్లలు అయితే షాప్ అంతా గిరగిరా తిరిగేస్తున్నారు. ఇన్ని చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ కళ్ళ ముందు కనిపించేసరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ బేకరీలో ఒకసారి గుప్పెడంత మనసు సీరియల్ షూటింగ్ కూడా చేశారు. జగతి గారి బర్త్డే వీడియోలో ఉంటదన్నమాట. అందులో మా మామయ్య కూడా కనిపిస్తారు చిన్న క్లిప్లో. అప్పటి నుంచి షూటింగ్లో ఎవరి బర్త్డే అయినా కేక్స్ అవి ఇక్కడ నుంచే తీసుకెళ్లేవారంట. షూటింగ్ అయితే నార్మల్గా తీసి వెళ్ళిపోతారేమో ఊరికే అనుకున్నాను నేను, కానీ వాళ్ళు పే చేస్తారంటండి షూటింగ్ చేసుకున్నందుకు. బాబాయ్ వాళ్ళదే హైదరాబాద్లోనే వేరొక బ్రాంచ్ కూడా ఉండేది. ప్రజెంట్ అయితే ఇది ఒకటే ఉంది. సికింద్రాబాద్లోనే ఉంటారు మా బాబాయ్ వాళ్ళు. చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే ఉంటున్నారు. ఓన్ హౌస్ అది ఉంది. వెల్ సెటిల్డ్ అనే చెప్పాలి. షాప్ కౌంటర్లో అబ్జర్వ్ చేశారు. ఇక్కడ చెంబులో నీళ్ళు పెట్టి కొబ్బరి మొక్క ఎప్పుడు పెడతారనమాట మా బాబాయ్. అలా పెడితే మంచిదని. మా మామయ్య అయితే మార్నింగ్ వెళ్ళగానే ఖచ్చితంగా దీపం పెడతారు. రోజు దీపం పెట్టి పూజ చేస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అలా దీపం వెలుగుతూనే ఉంటుంది. ఈ రోజు నేనైతే బేకరీలో కేక్స్ అవి ఎలా ప్రిపేర్ చేస్తారో అని చెప్పేసి చూద్దామని వచ్చాను. అది కూడా చూపిస్తాను. స్టూడెంట్స్ ఎక్కువ వస్తారు కాబట్టి ఇక్కడ చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ ఇటువంటి ఐటమ్స్ అన్నీ కూడా వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. బేకరీ అయితే కొంచెం పెద్దదేనండి. సిట్టింగ్ కూడా ఉంటుంది. ఫాస్ట్ ఫుడ్ ఉంది కాబట్టి. అంతేకాకుండా స్టూడెంట్స్ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి కేక్ కటింగ్ కూడా వస్తారు ఇక్కడ. వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి అందరూ వెళ్ళిపోయిన తర్వాత నైట్ బాగా లేట్గా వచ్చాము. గ్రౌండ్ ఫ్లోర్లో కూడా కింద బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడానికి ప్లేస్ ఉందండి. అదైతే నేను వీడియో తీయలేదు. బేకరీ ఉన్న ఏరియా మొత్తం అంతా కూడా హాస్టల్స్ ఎక్కువ ఉంటాయండి. సో ఆన్లైన్ ఆర్డర్స్ కూడా చాలా ఎక్కువగా వస్తాయి. ఇప్పుడైతే కేక్స్ ఎక్కడ ఎలా చేస్తారో చూద్దాము. ఇప్పుడు నేను చూపిస్తున్న మిషన్ అయితే ఆల్రెడీ తెలిసే ఉంటుందండి. విప్పింగ్ క్రీమ్ చేయడానికి ఎక్కువ క్వాంటిటీలో దీన్ని యూజ్ చేస్తారు. దీనిలోనే కేక్కి బ్యాటర్ కూడా ప్రిపేర్ చేస్తానండి. ఇంకా వేరే పెద్ద మిషన్స్ కూడా ఉన్నాయి. కేక్ ఏదో ఆర్డర్ ఇచ్చేస్తున్నాము అయిపోయింది అని అనుకుంటాం కానండి, కేక్ తయారు చేయాలంటే బోల్డ్ అని గిన్నెలు అవుతాయి, చాలా పని ఉంటుంది. అంతే కదండి, బేకింగ్ చేసే రూమ్లో చాలా వేడి ఉంటుంది. ఆ వేడిలో చేయాలంటే చాలా కష్టం, చాలా ఓపికగా చేయాలి. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి ఒక లెటర్ కేక్ ఆర్డర్ వచ్చిందండి. అది ప్రిపేర్ చేస్తున్నారు. ఇదైతే ఫాస్ట్ ఫుడ్ చేసే ఏరియా అనమాట. అది కూడా egg fried rice, Manchuria, chicken Manchuria ఇటువంటి ఐటమ్స్ అన్ని కూడా చేస్తారు. అంతా బాగానే ఉంది. కేక్స్ ఇందులో బేక్ చేస్తారని డౌట్ వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళాను. ఇక్కడ ఒక పెద్ద బాక్స్ లాగా ఉంది కదండి, పైన ఎగ్స్ ట్రేస్ ఇటువంటివి పెట్టారు. ఇది నేను ఏదో స్టోరేజ్ బాక్స్ అనుకున్నాను, బట్ ఇది కేక్స్ బేక్ చేసే మిషన్ అంట. ఇది చాలా ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారంటండి. ఇందులో ఎక్కువ కేక్స్ ఒకేసారి బేక్ చేసుకోవచ్చు.
ఈ మిషన్కు ఉన్న ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనం కేక్ బ్యాటర్ వేసుకున్న ట్రేని ఇందులోకి పెట్టుకోవాలి. దీనిలో అయితే ఎట్ ఏ టైం ఒక ట్వంటీ ట్రేస్ వరకు ఈ సైజు బేక్ చేసుకోవచ్చు అంటండి. ఈ ట్రేస్ పెట్టుకుని డోర్ క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ చిన్న హోల్లా కనిపిస్తుంది కదండి, దానిలోంచి నిప్పు పెడతారంట. ఈ మిషన్లో రెండు పోర్షన్స్ ఉన్నాయండి, పైన కింద కూడా ఎట్ ఏ టైం బేక్ చేసుకోవచ్చు. మనం హీట్ ఎంత పెట్టుకోవాలి, ఎంత హీట్ రన్ అవుతుంది అనేది ఈ మీటర్స్లో తెలుస్తుంది. ఇలాగా బేకరీస్లో కేక్ బేకింగ్ చేస్తారండి. నేనైతే ఇది చూడడం first time. Next day friendship day కూడా ఉందండి. సో అందుకని చెప్పి మా బాబాయ్ బేకరీ లాగా చిన్నగా డెకరేషన్ చేశారు. ఫ్రెండ్షిప్ డే అంటే ఇక్కడ ఉండేది అందరూ కూడా స్టూడెంట్స్ కదండి, కొంచెం సెలబ్రేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డెకరేషన్ అది చేశారు. ఇక్కడ చూడండి, టెడ్డి బేర్, మ్యార్ష్మెలోస్, లాలీపాప్స్ ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో. మా ఈ బేకరీ వచ్చేసి మైసమ్గూడ అండి. మల్లారెడ్డి కాలేజెస్ ఎక్కువ ఉంటాయి, ఆ ఏరియాలో ఉంటుంది. నాకు చాలా చాలా ఇష్టమైన గుప్పెడంత మనసు సీరియల్లో ఇక్కడ దగ్గరలోనే తీస్తారండి, కానీ నేను చూడలేకపోయాను షూటింగ్. ఇక్కడ నా పనిలో నేనుంటే మా పిల్లలు వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఎవరికి వాళ్ళ ఫోన్లు తీసేసి ఫోన్లో మునిగిపోయారు. బాబాయ్తో మాట్లాడి వెళ్దామని చెప్పి వెయిట్ చేసాము. ఆయన ఇప్పటికి ఫ్రీ అయ్యారు. మా బాబాయ్ గురించి చెప్పాలంటే చాలా పేషెన్స్ ఎక్కువ, పిల్లల్ని చాలా ఓపికగా చూస్తారు. అంతేకాదండి, చాలా ఓపికగా షాపింగ్లకి ఇవి తిప్పాలంటే ఈయన తర్వాత ఎవరైనా. అంతేకాదండి, ఈయన మార్నింగ్ యోగా క్లాసెస్ కూడా నేర్పిస్తారనమాట. క్లాసులకి వెళ్తారు చెప్పడానికి. ఇక్కడ చూపిస్తున్నది బ్లాక్ కరెంట్ అండి. చూడడానికి చాలా యమ్మీగా ఉంది కదా. ఇక్కడ కౌంటర్లో ఉన్నది మా బావగారు అనమాట. మామయ్య అని పిలుస్తాను, ఏంటంటే మేము రిలేటివ్స్ కాబట్టి. మా బాబాయ్ వాళ్ళు మేము ఉన్నామని చెప్పి స్పెషల్గా ఒక కేక్ అయితే ప్రిపేర్ చేయించారు. ఈ రోజు అయితే ఎవరి బర్త్డే లేదండి, జస్ట్ మేము వెళ్ళామని చెప్పి చేయించారు. ఈ కేక్ అయితే వెరైటీగా మూడు ఫ్లేవర్లు కలిపి చేయించారంటండి. ఇప్పుడైతే టైము నైట్ లెవెన్ అలా అవుతుంది. మేమైతే రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి వచ్చాము. కేక్ టేస్ట్ అయితే బాగుందండి. ఇక్కడ మా బాబాయ్ కొంచెం బిజీగా కేక్ ఆర్డర్ వచ్చింది, లెటర్ కేక్, అది ఐసింగ్ చేస్తున్నారు. ఇలాంటివి కేక్స్ సిక్స్ లెటర్స్ అంటే సిక్స్ కేక్స్ ప్రిపేర్ చేసి వాటిని కట్ చేసి ఐసింగ్ చేయాలి. అమ్మో చాలా పని ఉంటుంది. ఫైనల్లీ కేక్ అయితే టైంకి ఫినిష్ చేశారు. చూడండి భలే ఉంది కదా. ఇదన్నమాట బాబాయ్ వాళ్ళ backery toor. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.